హలో అండి, ఆల్రెడీ మన ఛానల్లో వీడియో పెట్టి చాలా అయిపోతుంది కదా. ఏంటంటే మనకి టైం కుదరక, కాకపోతే ఇప్పుడు ఏంటంటే ఒక వారం రోజులు రెస్ట్ తీసుకుని డైరెక్ట్గా మహారాష్ట్ర అయితే ట్రిప్లో ప్లాన్ చేశాను. దాంట్లో ఈ రోజు రాబోయేది ఏంటంటే సాయిబాబా టెంపుల్ ఉంది కదా, ఆ టెంపుల్కి అయితే ఈ రోజు వీడియో రాబోతుంది. ఈ వీడియో చూసారనుకోండి, మీకు సాయిబాబా టెంపుల్కి ఫస్ట్ టైం వెళ్ళే వాళ్ళకి ఎవరికైనా సరే ఫుల్ క్లారిటీ వచ్చేది అనమాట. ఎలా వెళ్ళాలి, ఎక్కడ స్టే చేయాలి, మనం ఎక్కడ ఫుడ్ అంటే మన ఆంధ్ర ఫుడ్ ఉంటుంది కదా, ఎక్కడ దొరుకుతుంది, ఇవన్నీ కూడా ఫుల్ క్లారిటీ ఉంటుంది. అలాగే దర్శనాలు కూడా ఎలా చేసుకుంటే స్పీడ్గా అవుతాయి, ఇవన్నీ కూడా ఫుల్ క్లారిటీ అవుతాయి. ఈ వీడియో అయితే ఉండిపోతుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, చాలా యూస్ఫుల్గా ఉంటుంది వీడియో. ఓకేనా
ఫ్రెండ్స్, మన ఆంధ్రప్రదేశ్ నుంచి షిర్డీ చేరుకోవాలంటే డైరెక్ట్ ట్రైన్లు అవైలబిలిటీలో ఉండవు అనమాట. అందుకని మనం షిర్డీ నుంచి 50 కిలోమీటర్ల దూరంలో ఉన్న నాగసూర్ అయితే చేరుకోవాల్సి ఉంటుంది. దానికి మనం నర్సాపూర్ టు నాగసూర్ అనే ట్రైన్ ఉంటుంది. ఆ ట్రైన్ డైలీ వీక్లీ ఉంటుంది అనమాట. దాన్ని చూస్ చేసుకోవడం మంచిదనమాట. ఇక్కడ నాగసూర్ వచ్చిన తర్వాత మనకి 50 కిలోమీటర్ల దూరంలో షిర్డీ క్షేత్రం ఉంటుంది అనమాట. మనకి ఆటోలు అయితే ఒక్కొక్కరికి 100 రూపాయలు అయితే ఛార్జ్ చేస్తున్నారు, 100 రూపాయల నుంచి 150 రూపాయల వరకు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి.
కానీ ఈ మహారాష్ట్ర వచ్చిన తర్వాత ఏంటంటే నేను స్టార్ట్ అవ్వకముందు ఏమనుకున్నానంటే అంత పెద్ద ఎక్స్పెక్ట్ చేయలేదు ఈ విధంగా ఉంటుందని. కానీ వన్స్ ఈ మహారాష్ట్ర స్టార్ట్ అయిన తర్వాత ఈ గ్రీనరీ కానీ, అలాగే మనకి షిర్డీ టెంపుల్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆ అకామిడేషన్ కానీ అదిరిపోయిందనమాట. ఈ షిర్డీ కానీ మహారాష్ట్ర కానీ ఎక్స్ప్లోర్ చేయాలనుకుంటే ఖచ్చితంగా షిర్డీ వచ్చేయండి. ఎందుకంటే ఇక్కడ మనకి అకామిడేషన్ అంటే ఫుడ్ కానీ ఇంకా రూమ్స్ కానీ చాలా తక్కువ అనమాట. మనకు కనిపిస్తుంది చూడండి, ఇదే అనమాట షిర్డీ దేవస్థానానికి సంబంధించిన భక్త నివాస్. ఇక్కడైతే చాలా అయితే రూమ్లు ఉంటాయన్నమాట. మనం ముందుగా బుక్ చేస్తున్నాం కంటే ఇబ్బంది ఉండదు, ఎందుకంటే ఇక్కడ ముందుగా బుక్ చేసుకోకపోతే రూమ్లు అనేది ఖాళీ ఉండకపోవచ్చు. ఒకవేళ ఖాళీ ఉండకపోయినా మనకి లాకర్ రూమ్లు అయితే ఇస్తారు, ప్రాబ్లం ఏం లేదు. మీకు ఖాళీ అంటే మీ అదృష్టం. ముందుగా బుక్ చేసుకోవడం ఎందుకన్నా మంచిది. చూడండి స్ట్రైట్గా చూడండి, అన్నపూర్ణ హోటల్. ఇది మన ఆంధ్ర హోటల్ సంబంధించింది అనమాట. మనకు ఫుడ్ ఆంధ్ర ఫుడ్ దొరుకుతుందని క్లియర్గా మన తెలుగు నేమ్స్ అయితే రాశారు. ఇంకా రండి భక్త నివాస్ లోనికి అయితే వెళ్దాం. చూడండి ఈ ఏరియా అంతా కూడా ఇంచుమించుగా 1000 ఎకరాలు ఆ రేంజ్లో ఇక్కడ ల్యాండ్ అయితే ఉంటుంది అనమాట. ఇంత పెద్ద ల్యాండ్లో మనకి షిర్డీ దేవస్థానానికి అయితే రూమ్లు అయితే కట్టడం అయితే జరిగింది. రూమ్లు మాత్రం అదిరిపోయినాయి అనమాట. కానీ ఇక్కడ బెటర్ ఏంటంటే లోనికి వెళ్ళిన తర్వాత మనకు రూమ్కి ఒక్క రూపాయి కూడా ఛార్జ్ చేయరనమాట, ఫ్రీ రూమ్లు. అలాగే రూమ్లు ఏమైనా చిన్న ఉంటాయనుకుంటారేమో, చాలా పెద్ద రూములు. ఇంత పెద్ద రూములు మన ఇంటి దగ్గర ఉండవు, అంత పెద్ద పెద్ద రూములు అనమాట.
ఈ రూములకి అటాచ్డ్ బాత్రూమ్లు, అలాగే అటాచ్డ్ మనకి స్నానం చేయడానికి స్నానం గదులు, ఇంకా హీటరు ఇవన్నీ ఉంటాయి అనమాట. చూడండి, ఇవన్నీ కూడా బ్లాక్లు అనమాట. A block, B block, C block, D block అని చెప్పేసి 4 బ్లాక్లు అయితే ఉంటాయి. ఇంకా మనం సాయంత్రం మొత్తం టెంపుల్ అన్ని ఎక్స్ప్లోర్ చేసిన తర్వాత సాయంత్రం వచ్చిన తర్వాత సేద తీరడానికి పెద్ద పార్క్ అనమాట. ఈ పార్క్ ఇంచుమించుగా ఒక 20 ఎకరాలు ఎంత ఉంటుంది, అంత పెద్ద పార్కు. పిల్లలు కూడా ఎటువంటి బోర్ కొట్టకుండా మొత్తం అన్ని యాక్టివిటీస్ అన్నీ ఉన్నాయి. చాలా చిల్ అవుతారు అనమాట పిల్లలు అయితే. కానీ రూములు మాత్రం చాలా బాగున్నాయండి. మీరు ఎక్స్పెక్ట్ చేయరు ఎంత బాగుంటాయని చెప్పేసి. చూడండి, పిల్లలు ఆడుకోవడానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రతి ఏరియాలో కూడా మనకి ఆడుకోవడానికి ఉయ్యాలు కానీ ఇంకా బోల్డ్ యాక్టివిటీస్ ఉన్నాయండి. ఒకటని కాదు, చాలా యాక్టివిటీస్ ఉన్నాయి. అలాగే పొద్దున్నే లెగిసి మనం వాకింగ్ చేయడానికి చాలా పెద్ద గ్రౌండ్ అనమాట. ఇంకా మనకు లోనికి వచ్చిన తర్వాత ఫుడ్ చూడండి ఈ విధంగా ఉంటుంది. రైసు, 2 చపాతీ, స్వీటు, మనకు పెరుగు తప్ప మిగతా అన్నీ ఉంటాయి అనమాట. గుర్తుపెట్టుకోండి, పెరుగు అయితే ఉండదు. మీకు ఏ హోటల్కి వెళ్ళినా పెరుగు అయితే మన ఆంధ్రలాగా అయితే ఉండదు అనమాట. దాని బదులు ఇక్కడ ఏంటంటే చపాతీ ఉంటుంది, అది గుర్తుపెట్టుకోండి.
మనకు కనబడుతుంది కదా ఇక్కడ సాయి ట్రస్ట్, అంటే మీకు సాయి సంతాన ట్రస్ట్ అని కనబడుతుంది కదా. ఇదే మనకి మన ఫ్రీ రూమ్ అనమాట. చూడండి, దీనికి మనం క్లియర్గా అడ్రస్ చెప్పాలనుకుంటే కనుక భక్తి నివాసం అని చెప్తే మనకి ఇక్కడికి డైరెక్ట్గా దిగొచ్చేస్తాడు. రూమ్స్ కూడా ఫ్రీ, చాలా బాగున్నాయి రూమ్స్ అయితే. అలాగే ఫుడ్, టీ అన్నీ కూడా తక్కువ అనమాట. ఇంకా మనకి భోజనం నచ్చలేదు అనుకోండి, మీకు సేమ్ ఆంధ్రాలో ఎలా ఉంటుందో ఆ టిఫిన్ కావాలనుకోండి, చెప్తాను చూడండి. ఆ డైరెక్ట్గా అక్కడ భక్తి నివాసం నుంచి ఇలా డైరెక్ట్గా వచ్చారనుకోండి, ఇదనమాట. గుర్తుపెట్టుకోండి, హోటల్ సాయి రాజా. నిజంగా మనకి ఆంధ్రాలో ఎలా ఉంటుందో టిఫిన్ అదే విధంగా ఉందన్నమాట. మనకి మైదా ఇడ్లీ ఉంటుంది ఎక్కడ పడితే అక్కడ. కాకపోతే ఇక్కడ ఏంటంటే ప్యూర్ మన ఆంధ్రాలో తింటే ఇడ్లీ ఎలా ఉంటుందో అలాగే టేస్ట్, సాంబార్ కానివ్వండి అన్నీ కూడా చాలా బాగున్నాయి. మీకు చాలా తెలుగు బోర్డులు చూసి మిస్అండర్స్టాండ్ అవుతారు.
అండి మాది చాలా బాగుంటుంది. ఇడ్లీ కానీ వడ, దోశ, ఉత్తప్ప, పూరి, ఉప్మా, పోయా ఉంటుంది సార్. చాలా బాగుంటుంది.
మరి మనకి రైస్ ఏమైనా కావాలంటే
రైస్ కావాలంటే ఆర్డర్ ఇస్తే చేస్తాం సార్. ఉప్మా, పోయా, మన lemon rice, curd rice, veg biryani, veg fried rice, ఏం సార్ మీల్స్ చేస్తాం, చపాతీ చేస్తాం సార్.
ఓకే, lemon rice, pulihora. నిజంగా అన్నీ కూడా రీజనబుల్గా ఉన్నాయండి రేట్లు అన్నీ కూడా.
చాలా బాగుంటుంది.
కానీ చాలా టేస్ట్గా ఉన్నాయి. అంటే మన ఆంధ్రాలో తింటే ఏ విధంగా ఉంటుందో అలాగే టేస్ట్ అయితే ఉన్నాయి.
ఫ్రెండ్స్, ఇక్కడ మన ఆంధ్ర హోటల్లే కాకుండా మన తెలుగువారి అన్న సత్రాలు కూడా అయితే చాలా ఉన్నాయి. దాంట్లో ఒకటి ఏంటంటే చిలకలూరిపేటవారి సత్రం అనమాట. ఇక్కడ ఏంటంటే మన తెలుగువారికి, ఓన్లీ తెలుగువారికి మాత్రమే ఇక్కడ భోజనం అయితే వేడివేడిగా వండి వాచి వడ్డిస్తారనమాట. అది ఎక్కడంటే మనకి భక్త నివాసం సి బ్లాక్ ఉంది కదా, దాని బ్యాక్ సైడ్కి అయితే ఈ సత్రం అయితే వస్తుంది. బాగా గుర్తుపెట్టుకుంటే సి బ్లాక్ ఉంది కదా, దాని బ్యాక్ సైడ్కి అయితే ఈ సత్రం అనేది వస్తుంది అనమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత చిలకలూరిపేట వారి సత్రం అంటే ఎవరన్నా చెప్తారు, ఆటో వాళ్ళతో సహా ఎవరన్నా చెప్తారు అనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత మీరు సంపూర్ణంగా భోజనం చేయొచ్చు, అది తెలుగు భోజనం. అయితే ఇక్కడ కూడా పెరుగు అయితే ఉండదన్నమాట. అయితే ఇక్కడ ఏంటంటే మన తెలుగువారు భోజనం వడ్డించడం వల్ల
కొన్ని కొన్ని డొనేషన్లు అయితే తీసుకుంటున్నారు. అది కూడా మీకు ఇష్టపూర్వకంగా ఒక రూపాయి ఇచ్చినా, 10 రూపాయలు ఇచ్చినా, 100 రూపాయలు ఇచ్చినా అది మీ ఇష్టపూర్వకంగానే, ఎవరో డిమాండ్ చేయరు. మామూలుగా అయితే మనకి మైక్ అనౌన్స్మెంట్ అయితే ఇస్తారో విరాళం అయితే ఇవ్వచ్చు అనమాట. ఎటువంటి డిమాండ్ లేదు, ఇవ్వకపోయినా ఎటువంటి అభ్యంతరం కూడా లేదనమాట.
ఇష్టమైన రోజు అన్నదానం చేసి 5 రోజులు రూమ్ అకామిడేషన్ ఏర్పాటు చేస్తాము. అవకాశం ఉన్న వాళ్ళు అన్నదానానికి సపోర్ట్ చేస్తూ ఉండొచ్చు. పదార్థాలు వృధా చేయకూడదండి.
ఇంకా లాన్ చూడండి ఎంత నీట్గా ఉందో. మీకు ఇక్కడ అన్నీ కూడా స్క్రీన్ షాట్లు తీసాను. లోన్ అయితే వీడియోలు తీయడానికి అలౌడ్ అయితే చేయట్లేదు. ఈ స్క్రీన్ షాట్లు చేసి మీరు జూమ్ చేసుకుని మీ రూమ్లు కూడా బుక్ చేసుకోవాలంటే పైన అడ్రస్లో ఉన్నాయి. అలాగే మీకు డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను లింకులు, దాన్ని బట్టి కూడా బుక్ చేసుకోండి. అయితే మాత్రం షిరిడి రావాలనుకున్న వాళ్ళకి మాత్రం ఈ వీడియోని ఖచ్చితంగా షేర్ చేయండి. ఎందుకంటే రూములు కానీ ఫుడ్ కానీ చాలా తక్కువ అనమాట. ఇంక లోన్కి వచ్చిన తర్వాత ఫుడ్కి తక్కువ అంటాం కాదు, మనకైతే అమౌంట్ అయితే ఏమవుతుందంట, ఫ్రీ ఫుడ్ అనమాట. కాకపోతే ఇక్కడ చూడండి ప్రతి ప్రైజులు కూడా చూడండి, మనకి బయటకు 1000 రూపాయలు అయితే లోన్కి వచ్చేసరికి మనకి 200 కూడా అవదనమాట. అంత తక్కువ కాస్ట్లో ఉన్నాయి. ఇంకా మనం తినే ఐటమ్స్ కానివ్వండి, కొనుక్కునే ఐటమ్స్ కానివ్వండి, బయట మీద చాలా తక్కువ. మీరు లోన్ తీసుకుంటే ఎక్కువ ప్రిఫరెన్స్ ఉండండి. మొత్తం ఏరియా వైజ్గా చూడండి ఎంత నీట్గా ఉందంటే అంత నీట్గా ఉంది. చాలా నీట్గా మెయింటైన్ చేస్తుంది అనమాట. ఇంకా లాస్ట్కి మనకి షిర్డీ సాయి టెంపుల్ దగ్గరికి వెళ్దాం రండి. ఇక చూడండి బాబావారు నీళ్ళు పోతున్నట్టు ఇక్కడ కొండల నుంచి నీళ్ళు పోతున్నట్టు పెద్దదనమాట విగ్రహం, చాలా పెద్ద. మీకు చూడడానికి వీటిలో చిన్నదిలా కనబడుతున్నా కానీ చాలా పెద్ద విగ్రహం. అయితే ఇక్కడ ఒకటి ఏంటంటే మనకి సాయిబాబా టెంపుల్లోకి వీడియో తీయడానికి కాదు కదా, మన ఆవరణ కూడా వీడియో తీయలేము, అంత స్ట్రిక్ట్గా రూల్స్ అయితే ఉంటాయి. చూడండి ఈ గేట్లు ఉన్నాయి కదా, ఈ గేట్లు లోనికి దాటామనుకోండి సెల్ ఖచ్చితంగా లాకర్లో పెట్టవలసిందే. వీడియోలు తీస్తా అంటే ఈ దూరం నుంచి తీసుకోవడం తప్ప లోన ఆవరణ తీయడానికి కూడా కుదరదు, అంత స్ట్రిక్ట్గా రూల్స్ ఉన్నాయి. అందుకనే ఈ సాయిబాబా ఆలయాన్ని అయితే వీడియో తీయలేదు. మీకు కనిపిస్తుంది కదా 2 స్టేర్ల బిల్డింగు, అదే అనమాట బాబావారి టెంపుల్. ఇంక ఇక్కడ బెటర్ ఏంటంటే 60 సంవత్సరాలు దాటి వృద్ధులు ఉంటారు కదా, వాళ్ళు వచ్చారనుకోండి మీకు 15 నిమిషాల్లో దర్శనం అయిపోద్ది. అలాగే 5 సంవత్సరాల పిల్లలు ఉన్నారనుకోండి వాళ్ళకి కూడా మీకు 15 నిమిషాల్లో దర్శనం అయితే అయిపోద్ది. అలాగే 200 రూపాయలు దర్శనం తీసుకున్నారనుకోండి అది కూడా ఒక అరగంటలో అయిపోద్ది. కాకపోతే మీ అందరికీ చెప్పేది ఏంటంటే ఫ్రీ దర్శనంకి వెళ్ళండి. ఎందుకంటే ఇక్కడ ఫ్రీ దర్శనంకి వెళ్ళినా కానీ మీకు ఒక టూ అవర్స్ అంతే, మ్యాక్సిమం 2 అవర్స్లో దర్శనం అయితే అయిపోద్ది. ఆ టికెట్ తీసుకుని వెళ్ళడం కన్నా మనం ఫ్రీ దర్శనంలోకి వెళ్ళాం అనుకోండి మనకి అన్నీ కూడా లోన తింటకే ఉంటాయో లేదనుకుంటామో లోన అన్నీ కూడా ప్రొవైడ్ చేస్తాం ఫ్రీగా. ఇంక ఇది వీడియో అయితే నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. ఇంకా చాలా వీడియోలు ఉన్నాయి.
ఫ్రెండ్స్, రాబోయే వీడియోలు చాలా ఇంట్రెస్టింగ్ ఉండిపోతున్నాయి. అందుకనే మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీలో కానీ షిరిడి వెళ్ళిపోతుంటే ఖచ్చితంగా ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే వీడియోకి లైక్ చేయండి. మీకు ఏమనిపించిందో కామెంట్ చేయండి.